మొబైల్ వాడుతూనే ఇంగ్లిష్ నేర్చుకోవచ్చు. గూగుల్ కొత్త ఫీచర్. రోజులో ఎక్కువ సమయం మొబైల్ పైనే గడుపుతుంటారు చాలామంది. ఇలాంటప్పుడు మొబైల్ సాయంతోనే ఇంగ్లిష్ నేర్చుకుంటే ఎలా ఉంటుంది? ఇదే ఐడియాతో గూగుల్ ఓ కొత్త ఫీచర్ ప్రవేశపెట్టింది. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఇంగ్లీష్ స్పీకింగ్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకునేవారు రకరకాల టూల్స్ ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుంటారు. అయితే ప్రత్యేకించి టూల్స్ ఏవి వాడాల్సిన పని లేకుండా డైలీ మొబైల్ యూసేజ్తోనే ఇంగ్లీష్ నేర్చుకునేలా స్పీకింగ్ ప్రాక్టీస్ అనే ఫీచర్ను ఇంట్రడ్యూస్ చేసింది గూగుల్. ఇంగ్లీష్ మాట్లాడడానికి సిగ్గుపడేవారు మొబైల్లోని ఏఐ టూల్తో ఇంగ్లీష్లో మాట్లాడుతూ తమ స్పీకింగ్ స్కిల్స్ను ఇంప్రూవ్ చేసుకోవచ్చు. స్పీకింగ్ ప్రాక్టీస్ అనేది పర్సనల్ లాంగ్వేజ్ ట్యూటర్లా పనిచేసే ఇంటరాక్టివ్ ఏఐ టూల్. పలు స్పీకింగ్ ఎక్సర్సైజ్ల ద్వారా ఈ టూల్ మిమ్మల్ని గైడ్ చేస్తుంది. రోజువారీ కాన్వర్జేషన్లలో ఉపయోగపడే సెంటెన్స్లను ఎలా మాట్లాడాలో నేర్పిస్తుంది. ఈ టూల్ను యాక్సెస్ చేసేందుకు ముందుగా గూగుల్ యాప్ ఓపెన్ చేయాలి. యాప్లో పైన లెఫ్ట్ కార్నర్లో ఉన్న సింబల్పై క్లిక్ చేస్తే గూగుల్ ల్యాబ్స్ ఓపెన్ అవుతుంది. అక్కడ స్పీకింగ్ ప్రాక్టీస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని ఓపెన్ చేసి కింద టర్న్ ఆన్ చేయడం ద్వారా ఫీచర్ ఆన్ అవుతుంది. కింద ట్రై ఆన్ ఎగ్జాంపుల్ పై క్లిక్ చేసి స్పీకింగ్ ప్రాక్టీస్ మొదలు పెట్టొచ్చు. స్పీకింగ్ ప్రాక్టీస్ సెషన్లో ముందుగా కొన్ని ప్రశ్నలు అడుగుతుంది. వాటికి ఇంగ్లీష్లో ఆన్సర్స్ ఎలా చెప్పాలో ట్రైనింగ్ ఇస్తుంది. ఉదాహరణకు మీ కారు రంగేంటి అని గూగుల్ అడుగుతుంది. బ్లూ అని చెప్తే దాన్ని సెంటెన్స్ రూపంలో ఎలా చెప్పాలో చెప్తుంది. ఇలా ప్రతిరోజు భిన్నమైన టాస్క్లు చేస్తూ ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు.